పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక జెండా చౌరస్తా వద్ద మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన అనంతరం బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జిల్లా ప్రధాన ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మాట్లాడుతూ ప్రజలందరి తరపున తన వాణిని వినిపిస్తూ నేను మీ వెంట ఉన్నాను అని ధైర్యాన్ని కల్పిస్తున్న గొప్ప నాయకుడు మన కేటీఆర్. పేద ప్రజల ఆశాజ్యోతి కేటీఆర్. మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న brs party నాయకులతో పాటు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
నాయకులు brs party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి 49వ జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో పల్లె పల్లెన మరి మండల కేంద్రాలే మరి పట్టణ కేంద్రాల్లో కూడా అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి కేటీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవటానికి సంసిద్ధులై మరి ముందుకు రావడం చాలా సంతోషం. వారందరూ కూడా ఈరోజు తెలంగాణ యువతకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కేటీఆర్ జన్మదినాన్ని అత్యంత సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు తన వాణిని వినిపిస్తూ, తన గొంతును వినిపిస్తూ, ప్రజల కష్ట నష్టాలను తెలియజేస్తూ, ఇవాళ ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడుతూ ప్రజలందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేనున్నానే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు.